ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వనమహోత్సవ బృహోత్తర కార్యక్రమాన్ని విశ్లేషించిన ఉప ముఖ్యమంత్రి స్వదేశీ వృక్ష జాతులను ఎంపిక చేసుకోవడం చాలా అవసరం స్థానిక వృక్ష జాతులను నాటడం ద్వారా జీవ వైవిధ్యాన్ని నేల ఆరోగ్యాన్ని మరియు పర్యావరణం మరియు మానవ ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం అందుకే దేశవాళీ చెట్లు పెంచడం చాలా చాలా అవసరం మన దేశ భూ వాతావరణ జీవ వైవిధ్యాన్ని ముప్పు కలిగించే అన్య దేశ జాతుల్ని నాటడం మనందరం మానుకోవాలి చూడటానికి మొక్క ఆకర్షణీయంగా ఉంది మొక్క నాటితే ఏపుగా పెరిగిపోతుంది నిర్వహణ ఖర్చులు అని చెప్పి ఎవెన్యూ ప్లాంటేషన్ పేరు మీద గత దశాబ్ద కాలంలో అన్య దేశ వృక్ష జాతులైన కోనా కార్పస్ ఏడాకుల పాల మడగాస్కర్ ఆల్మండ్ ఆస్ట్రేలియా తుమ్మ లాంటి వృక్షజాతుల్ని విరివిగా నాటిస్తాం వీటి మూలంగా పర్యావరణానికి ప్రయోజనం కంటే కూడా ఆరోగ్యం మీద భూగర్భ జల సంపద మీద చాలా తీవ్ర ప్రభావం చూపుతూ ఉంది అందరూ ఆ ప్రాంత జీవవైవిధ్యాన్ని పెంపొందించే స్వదేశీ జాతులను మాత్రమే నాటాలి అనేది ఏ దేశపు వృక్షశాస్త్రజ్ఞని అడిగినా చెప్పే మాటది కానీ ఆ వాస్తవాన్ని విస్మరించి విదేశీయ మొక్కలు మోస్తూ రాష్ట్రం అంతటా కోనాకార్పస్తో నింపేశారు కోనా అసలు మొదటి పరిచయం చేసిన అరబ్ దేశాలే దాన్ని నిషేధించినాయి ఎందుకంటే దాని దుష్ప్రభావాలు గుర్తించినాయి గుర్తించిన వెంటనే నిషేధించారు తీసేశారు మన దేశంలో తెలంగాణ గుజరాత్ కర్ణాటక అస్సాం ప్రభుత్వాలు కూడా వీటిని నిషేధించినాయి ఈ కోనాకర్పస్ లాంటి విదేశ వృక్ష జాతుల మూలంగా జరిగే అనర్థాలు చాలా ఉన్నాయి అవి ముఖ్యంగా మన భూగర్భ జల సంపదను హరించి వేస్తాయి శ్వాస సంబంధ ఆరోగ్య సమస్యలకి కారణమవుతున్నాయి కోనాకర్పస్ ఎలాంటి వృక్ష జాతి అంటే పశువులు తినవు పక్షులు గూడు పెట్టవు కనీసం పక్షులు కూడా వాలవు చెట్టుని చేమని ఆధారంగా చేసుకుని బతికే క్రిమి కీటకాలు కూడా ఈ చెట్లు జోలికి రావు పక్షులే దూరంగా ఉండే ఈ మొక్కల్ని మనం మోజులో పడి ఎందుకు వేయాలి అనేది కీలకమైన ప్రశ్న అందుకే ప్రతి సంవత్సరం జూన్ జూలైతో మొదలై నవంబర్లోని కార్తీక సమారాధన వరకు కొనసాగే ఈ వనమహోత్సవ కార్యక్రమంలో మన స్వదేశీ జాతులైన జీవ ఇంధనంగా ఉపయోగపడే కానుగ వేప చింత ఉసిరి శ్రీగంధం ఎర్రచందనం రావి మర్రి రేలా దిర్సెన సీత అశోక మారేడు నేరేడు దేవకాంచనం తెల్లమద్ది మామిడి కదంబం జమ్మి వెలగ సీతాఫలం ఇలాంటి ఇంకా ఎన్నో మన జాతుల మొక్కల్ని నాటాలని అందరినీ అభ్యర్థిస్తున్నాం కోరుకుంటున్నాం ఇరవై తొమ్మిది శాతం ఉన్న మన పచ్చదనాన్ని యాభై శాతం తీసుకెళ్లే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కుటుంబ ప్రభుత్వం పనిచేస్తుంది అందరం కలిసి పచ్చదనాన్ని పెంచుకుందాం పర్యావరణాన్ని కాపాడుకుందాం అని తెలియజేసుకుంటూ జయ హింద్